చాలా అపచారమే. పాపం అనేది ఏదైనా ఉంటే అది మీరు దుర్బలులని లేదా ఇతరులను బలహీనులని పలకడమే. దుర్బలత అనే ఒక్క మాటలో అన్ని పాపాలు అనర్థాలు ఇమిడి ఉన్నాయి. దుర్బలత అనే ఒక్క మాటలో అన్ని పాపాలు అనర్థాలు ఇమిడి ఉన్నాయి. అన్ని దోషపూరిత కార్యాలకు ప్రేరణా శక్తి దుర్ మెదడు బలమైనదిగా ఉండాలి. మెదడు బలమైనదిగా ఉండాలి. అసంగతమైన భావాలేమీ లేకుండా స్పష్టంగా ఆలోచించగల మనస్సు కావాలి. తన మనసుపై గట్టి పూతగా ఏర్పడిన మూఢనమ్మకాలను సైతం లెక్క పెట్టకుండా అంతరంగంలో ఉన్న సత్యాన్ని దర్శించగలగాలి. అప్పుడు సమస్త పరిపూర్ణత్వం, సకల శక్తులు తన యందే కలవని, ఇవి ఇతరులు ఇయ ఇయ్యవలసిన అవసరం లేదని అతడు తెలుసుకుంటాడు. మనకు కావాల్సింది.